Hi viewers, welcome to our channel. ఈరోజు మనం 18 శక్తి పీఠాల గురించి తెలుసుకుందాం. ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా అష్టాదశ శక్తి పీఠాలు సందర్శించాలని అంటారు. వాటిని సందర్శించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది అని, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. 18 శక్తిపీఠాలు సందర్శించిన వారి జన్మ ధన్యమేనని భక్తులు కూడా భావిస్తూ ఉంటారు. భోగభాగ్యాలతో, సిరి సంపదలతో అమ్మవారి కరుణ లభిస్తుందని చెబుతారు. అసలు అష్టాదశ పీఠాలు అంటే ఏమిటి? వాటి కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మ నిర్వర్తించిన యాగానికి ఆయన కుమారుడైన దక్షుడు హాజరయ్యాడు. అతని రాకను గుర్తించిన త్రిమూర్తులు తప్ప మిగతా వారంతా గౌరవప్రదంగా లేచి నిలబడతారు. దీంతో దక్షుడు అవమానంగా భావిస్తాడు. తన తండ్రి అయిన బ్రహ్మ, తాత అయిన విష్ణువు తనని గౌరవించవలసిన అవసరం లేదని, కానీ తనకు ఇష్టం లేకుండా తన కుమార్తెను పెళ్లి చేసుకుని అల్లుడైన శివుడు మామగారిగా తనని గౌరవించవలసిన అవసరం ఉందని దక్షుడు ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. దీంతో ఆదిదేవులైన త్రిమూర్తులని మనమే గౌరవించాలని, కానీ వారు మనల్ని గౌరవించాల్సిన అవసరం లేదని, అలా అనుకోవడం అజ్ఞానమే అవుతుందని అక్కడి వారు దక్షునికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ దక్షుడు వారి మాటలను లెక్క చేయలేదు. శివుడు లేకుండానే తాను ఒక గొప్ప యజ్ఞాన్ని నిర్వర్తిస్తానని ప్రతిన పూనాడు. బృహస్పతి సహాయంతో ఒక యజ్ఞాన్ని తలబెట్టాడు. ఎంతో ఘనంగా చేపట్టిన ఆ పుణ్యకార్యానికి తన కుమార్తె పార్వతీదేవిని, అల్లుడు పరమశివుడిని మాత్రం ఆహ్వానించలేదు. ఎందుకంటే దక్షుడు కుమార్తె సతీదేవి అయిన దాక్షాయని తండ్రి మాటకి వ్యతిరేకంగా శివుడిని వివాహమాడింది. తండ్రికి ఇష్టం లేకున్నా ఆమె భోలాశంకరుడిని పెళ్లి చేసుకోవడంతో దక్షుడు తన కుమార్తెని, అల్లుడు అయిన శివుడిని ఆ యాజ్ఞానికి ఆహ్వానించలేదు. అయితే ఆడబిడ్డని అమ్మా నాన్న ప్రత్యేకంగా పిలవాలా అని సతీదేవి ఆ యజ్ఞం కోసం తన పుట్టింటికి వెళ్ళింది. పిలవని పేరంటానికి వెళ్ళవద్దు అని పరమశివుడు వారించినా వినకుండా పార్వతీదేవి పుట్టింటి మీద ప్రేమ మమకారంతో తన ప్రమదగణాలను వెంటపెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ ఆమెకు తీవ్ర అవమానం ఎదురైంది. తమకు ఇష్టం లేని పెళ్లి చేసుకోవడమే కాకుండా పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావని అంటూ నానా మాటలు అనేసరికి పార్వతీదేవి కుమిలిపోతుంది. ప్రధానంగా ఆమె భర్త అయిన పరమశివుడిని పుట్టింటి వారు దూషించడంతో సహించలేక సతీదేవి అదే యోగాగ్నిలో భస్మమైంది. దీంతో ఆగ్రహించిన పరమశివుడు తన గణాలతో యజ్ఞశాలను ధ్వంసం చేస్తాడు. దక్షుడిని అంతమొందించాడు. సతీవియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృతదేహాన్ని భుజాన వేసుకుని శివతాండవం ఆడుతాడు. భార్య వియోగ దుఃఖాన్ని మర్చిపోలేక ఉగ్రరూపంతో తాండవం ఆడుతూ తన జగత్రక్షణ కార్యాన్ని మానివేస్తాడు. దీంతో దేవతలంతా మహావిష్ణువుని ప్రార్థించి ఈశ్వరుడు మళ్ళీ జగత్రక్షణ కార్యక్రమంలో విధిని నిర్వర్తించేలా చేయమని కోరతారు.
దేవతల విజ్ఞప్తిని మన్నించిన మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవిముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా భక్తులకు, ముఖ్యంగా తంత్ర సాధనాలకు ఆరాధ్య స్థలాలయ్యాయి. ప్రతి శక్తిపీఠంలోనూ దాక్షాయిని మాత భైరవుడి తోడుగా దర్శనమిస్తుంది. దీనిపై మరి ఒక కథనం కూడా వినిపిస్తుంది. ప్రాణం విడిచిన సతీదేవి మృతదేహాన్ని భుజాన వేసుకొని మహాదేవుడు పరమరుద్రుడిలై ప్రళయాగ్నిలాగా తాండవం ఆడినప్పుడు ఆ సతీదేవి శరీర భాగాలు అఖండ భారతావనితో పాటు వివిధ దేశాల్లో పడ్డాయని, అవే అష్టాదశ శక్తిపీఠాలుగా ఉద్భవించాయని పురాణాలు చెబుతున్నాయి. ఆదిశంకరాచార్యుల వారు ఈ 18 శక్తిపీఠాలను దర్శించి శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. శక్తిపీఠాల శ్లోకాన్ని చూద్దాం. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంగలాదేవి చాముండి క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయాం పురుహూతిక ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికే హరిక్షేత్రే కామరూపా ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరికా వారణాసి విశాలాక్ష్మి కాశ్మీరేషు సరస్వతి. అష్టాదశ శక్తిపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. భోగభాగ్యాలతో సిరి సంపదలతో అమ్మవారి కరుణ లభిస్తుంది. అలాగే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు.